సింహరాశి వారికి ఈ వారం మిశ్రమ ఫలితాలు గోచరిస్తుంది. వ్యాపారపరంగా అన్ని అనుకూలంగా ఉన్నప్పుడు కూడా కొన్ని కొన్ని ఇబ్బందులు అనేవి ఏర్పడతాయి. అదేవిధంగా వీరికి అష్టమ శని నడుస్తుంది. శనికి తైలాభిషేకం చేయించడం లేదా ఈ నవరాత్రుల్లో కాబట్టి చక్కగా చండీ హోమం చేయించుకోవడం చెప్పదగినది. 29వ తారీఖు నాడు మూలా నక్షత్రం, అది చాలా విశేషమైన రోజు. ఆ రోజున ఎక్కడైనా దగ్గరలో గుడిలో చండీ హోమం చేయించుకోండి. ఎందుకంటే అష్టమ శని కాబట్టి శనికి అధిష్టాన దేవత అయిన దుర్గాదేవి కాబట్టి అమ్మవారికి చక్కగా ఈ నవరాత్రుల్లో పూజ చేసుకోవడం అనేది చెప్పదగిన విషయం. అదేవిధంగా శుభకార్యాల విషయంలో మంచి ఆలోచన ఏర్పడుతుంది. ఒక శుభకార్యం చేయదలుచుకుంటారు. ఖర్చు మటుకి వెనకాడకుండా చేయాలి, మంచి పేరు ప్రఖ్యాతలు తెచ్చుకోవాలి, నలుగురిలో బాగుండాలి అన్న భావంతో ఉంటారు. అయితే సంతాన పరంగాను భాగస్వామ్య పరంగాను ఎటువంటి సపోర్టు లేకపోవడం, అన్ని విషయాలు మీరే దగ్గరుండి చూసుకోవడం, ఇది ఒక ఇబ్బందికరమైన వాతావరణం అని చెప్పవచ్చు. భార్యాభర్తల మధ్య చిన్నపాటి విభేదాలు వచ్చే అవకాశం కూడా గోచరిస్తుంది. తృతీయాధిపతి దశమాధిపతి అయిన శుక్రుడు జన్మరాశిలో ఉన్నారు. సప్తమంలో రాహు. విదేశీ సంబంధించిన విషయ వ్యవహారాలు, విహారయాత్రలు చక్కగా చేయగలుగుతారు. జన్మరాశిలో శుక్రుడు సప్తమాన్ని చూడడం, శుక్రరాహుల కలయిక బాగుంటుంది. శుక్రరాహుల కలయిక వల్ల శుభకార్యాలు, ఒక ఇల్లు కానీ ఫ్లాట్ కానీ వివాహానికి సంబంధించింది కానీ ఏదైనా కావచ్చు, మంచి అవకాశాలు కలిసి వస్తాయి. అదేవిధంగా ఎంతైతే డబ్బు వస్తుందో అంత ఖర్చు ఉంటుంది. వీరిద్దరి కలయిక వల్ల చాలా బాగుంటుంది. అయితే డబ్బు వచ్చింది కదా మొత్తం ఖర్చు పెట్టేద్దాం, నలుగురిలో బలంగా ఉందాం, చూపించుకుందాం అనే భావన ఎక్కువగా ఉంటుంది. అవి పక్కన పెట్టండి. ప్రాక్టికల్గా ఉండి సాధ్యమైనంత వరకు సేవింగ్స్కి వెళ్ళండి. ఒకవేళ డబ్బు ఖర్చు పెట్టాలంటే బంగారం మీద కానీ ల్యాండ్ మీద కానీ ఇన్వెస్ట్మెంట్ చేయండి. అంతే తప్ప ఇతరత ఫ్రెండ్స్ కోసమనో లేదంటే అప్పుగా ఇవ్వడమనో వడ్డీ వస్తుంది అని చెప్పేసి మన అప్పు ఇవ్వడం అనేది ఇటువంటి పనులు చేయకండి. ఎందుకంటే మీకు డబ్బు వడ్డీ వస్తుంది తప్ప అసలు రాదు. ఇటువంటి విషయాలు చాలా జాగ్రత్తగా ఉండండి. ఇది అందరికీ కాదండి, కొంతమంది మటుకే. ఎందుకంటే ఏలినాటి శని, అష్టం శని, అర్ధాష్టం శని అందరికీ ఇబ్బందికరంగా ఉంటుంది అనుకోవడం పొరపాటు. సింహరాశి వారు కొన్ని కోట్ల మంది ఉంటారు. దాంట్లో వారి వారికి కొద్ది కొద్దిగా ఇబ్బంది అనేది ఉంటుంది తప్పితే కానీ అందరికీ ఇబ్బందికరంగా ఉంటుంది, అందరికీ ఇదిగానే అయిపోతారు అనేది మటుకి తప్పు. అది వారి జాతకాన్ని బట్టి అష్టమంలో శని బలంగా ఉందనుకోండి, అప్పుడు అష్టమ శని బలంగా లేకపోతే ఇబ్బంది ఉంటుంది. అంతే తప్ప ఇంకా ఈ రాశి వారికి ఇలాగే ఉంటుంది అనుకోవడం అపోహ.
కాబట్టి ఇది గమనించగలరు. ఏదైనా సరే కష్టే ఫలి, మన కష్టానికి మనమే బాధ్యులం, మన కర్మకి మనమే బాధ్యులం. ఆస్ట్రాలజీ, గోచారం, రాశిఫలాలు అనేది 50% వరకే ఉంటాయి. 50% మన మీద డిపెండ్ అయి ఉంటుంది. కాబట్టి ఇది గమనించగలరు. మీ కష్టానికి తగిన ప్రతిఫలం లభించే దశలు కూడా గోచరిస్తుంది కాబట్టి జాగ్రత్త వహించండి. ఈ రాశిలో జన్మించిన విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. వైద్య వృత్తికి సంబంధించి, సాఫ్ట్వేర్ రంగం సంబంధించింది వీరికి అనుకూలంగా ఉంటుంది. ఎప్పటి నుంచో సాఫ్ట్వేర్ రంగంలో మంచి ఉద్యోగం తెచ్చుకోవాలి ప్రయత్నం చేస్తున్న వారికి ఉద్యోగం వస్తుంది, వారి కళ నెరవేరుతుంది. అదేవిధంగా వీరికి స్థిరాస్తులకు సంబంధించిన వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో వీరికి లభించే విధంగా కూడా గోచరిస్తుంది. విదేశాలకు వెళ్ళాలనుకున్న వారికి ప్రయత్నాలు చక్కగా ప్రారంభించవచ్చు. శనికి తైలాభిషేకం చేయడం, అలాగే దక్షిణామూర్తికి అభిషేకం చేయడం, దక్షిణామూర్తి రూపుని మెడలో వేసుకోవడం చెప్పదగింది. పంచమ అష్టమాధిపతి అయిన గురువు లాభస్థానంలో ఉన్నారు, లాభంలో చక్కగా బలంగా ఉన్నారు కూడా వీరికి. కాబట్టి ఏ పనైనా సరే మీరు సాధించాలనుకున్నది గట్టిగా ప్రయత్నం చేస్తే కనుక మటుకి సాధించగలుగుతారు. లేదా పక్కన పెట్టేస్తే అది అలాగే ఉంటుంది. ఏదైనా మీ నిర్ణయాన్ని బట్టే ఉంటుంది. చెప్పడం వరకు నా ధర్మం, చేయడం చేయకపోవడం మీ ధర్మం అది. కాబట్టి ఇటువంటి విషయాల్లో మీరు ఏదైనా సరే ఒక నిర్ణయం తీసుకుని ముందుకు వెళ్ళండి, మంచి ఫలితాలు ఉంటాయి. అదేవిధంగా ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్యపరంగా చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి, చూసుకోవాలి. అదేవిధంగా వివాహాది శుభకార్యాల విషయంలో భార్యాభర్త మధ్య వాగ్వాదం వచ్చే అవకాశం గోచరిస్తోంది. ఏదైనా సరే ఒక మాట మీద అనుకుని ముందుకు వెళ్ళడం చెప్పదగినది. స్త్రీ సంతానం కావచ్చు, పురుష సంతానం కావచ్చు, వారికి మంచి ఉద్యోగం వచ్చే అవకాశం గోచరిస్తోంది. అయితే కెరియర్ బాగున్నప్పటికీ డబ్బులు అంతగా రాకపోవడం అనేది ఒక ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది. వాళ్ళు చాలా సంతానం బాగా కష్టపడతారు, కానీ మీ వరకు కూడా రాదు డబ్బులు. వాళ్ళని సరైన మార్గంలో నడిపించి ఒక గురువులాగా మీరు వాళ్ళని ముందుకెళ్ళి నడిపించడం అనేది మీ బాధ్యత అది. ఎందుకంటే సంతానం బాగుంటేనే మనం బాగుంటాం, మనం కష్టపడేదే వాళ్ళ కోసం. కాబట్టి మీ సహాయ సహకారాలు వాళ్ళకి ఎల్లప్పుడూ ఉండాలి. ప్రతి ఒక్క విషయంలోనూ మీ సపోర్ట్ వాళ్ళకి ఇవ్వడం వల్ల మంచి వృద్ధిలోకి వస్తారు. ఏదైనా సరే మన పిల్లలు బాగుండాలని ప్రతి ఒక్కరు కోరుకుంటారు, వాళ్ళ కోసమే కష్టపడతారు, ఏం చేసినా వాళ్ళ కోసమే. కాబట్టి మీ సహాయ సహకారాలు ఎప్పుడు వారికి ఇచ్చి ముందుకు నడిపించండి. వాళ్ళకి తెలియకపోతే మీరు ప్రతిదీ చెప్పడం అనేది మీ బాధ్యత. ఎందుకంటే పడదావా పట్టే అవకాశం కూడా లేకపోలేదు కాబట్టి ఈ విషయాన్ని మీకు చెప్తున్నాను. ఈ రాశివారు ప్రతిరోజు ప్రతినిత్యం ఆరావుల కుంకుమ ధరించండి, మంచి ఫలితాలు ఉంటాయి. అదేవిధంగా శనికి తైలాభిషేకాలు చేయించడం, ఒక మంగళవారం కావచ్చు, శనివారం కావచ్చు, ఆంజనేయ స్వామి వారికి ఆకుపూజ చేయించండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశిలో నియమించిన వారికి కలిసి వచ్చే సంఖ్య 1, కలిసి వచ్చే రంగు ఎల్లో. ఏదైనా పని మీద బయటికి వెళ్ళేప్పుడు ఆదివారం కానీ శుక్రవారం అడిగిన వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.
ePoojaStore.in. పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs.